హలో గాయస్, మాకైతే ఈరోజు ఏం వంట చేసుకోవాలో అయితే అసలు అర్థం కావట్లేదండి. ఇంకేం చేద్దాంలే అని నేనైతే చాలా ఆలోచించి ఒక రెసిపీని అయితే సెలెక్ట్ చేసుకున్నా అండి. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మా నాన్నమ్మ ఎక్కువగా చేసేదండి ఈ రెసిపీ అయితే. నా చిన్నప్పుడు అయితే వీక్లీ ఒక 2 టైమ్స్ అలా తినేదాన్నండి ఈ రెసిపీ. ఏం లేదండి, మేమైతే దీన్ని ఎగ్గు తీయంగా అంటాము అండ్ అలాగే టమోటో ఆనియన్స్ ఎగ్గు తీయంగా అని కూడా అంటామండి. దీనికోసం అయితే ఒక 4 ఆనియన్స్ అలాగే 4 టమోటోస్ అండ్ 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోండి. తర్వాత ఆయిల్ వేసేయండి. దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు అండ్ అలాగే కరివేపాకు ఇవి వేసాకైతే ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి అండ్ అలాగే టమోటో వేసి ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అంటే ఏం లేదండి, కొంచెం దగ్గరగా వచ్చే వరకు ఉంచుకోండి. ఇప్పుడైతే నేను మసాలా కోసం అన్నీ తీసుకుంటున్నానండి. కొబ్బరి చెక్క ముక్క, అలాగే ధనియాలు అండ్ తెల్లగడ్డ, వాటిని అయితే మనం పౌడర్ లాగా చేసి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కొంచెం సాల్ట్ అండ్ అలాగే పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి వేగేసింది అనిపించగానే కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే యాడ్ చేసేసాను. చూస్తున్నారు కదా, చాలామంది అయితే అల్లం పేస్ట్ వేస్తారండి. నాకెందుకు ఆ ఫ్లేవర్ నచ్చదు, చిన్నప్పటి నుంచి నాకు ఇలా తినడం అలవాటు అయ్యేమో కానీ. అవైతే ఫ్రై అయ్యాక మనం వాటర్ వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనకైతే మనం వాటర్ వేసాక అవి బాగా దగ్గరగా రావాలంటే గ్రేవీ. చూస్తున్నారు కదా, నాకు దగ్గరగా వచ్చేసింది అనిపించింది. ఇప్పుడైతే నేను ముందే వేసి పెట్టుకున్న పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. నేనేమంత ఎక్స్పర్ట్ కాదులేండి వంటలో, ఏదో అలా అలా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మెలకువలు అయితే నాకు చాలానే తెలియాలండి. కాకపోతే నేను మా నాన్నమ్మ దగ్గర చూసిన విధంగా అయితే చేస్తున్నాను. దీంట్లో అయితే ఇప్పుడు అవి మనకి బాయిల్ అయిపోయిందని తెలిసాక ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి, అంతేనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching my video. Like చేయండి.